Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనిలో మునగాకులోని ఎన్నో పోషకాలు ఉంటాయి. అలాగే ఐరన్, కాల్షియం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. రెగ్యులర్గా మనం దీన్ని డైట్లో చేర్చుకున్నట్లయితే దీనివల్ల మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది పసరవాసన అనేది లేకుండా కమ్మని పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. దీనికోసం రెండు కప్పులు మునగాకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. లేత మునగాకైతే పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కడుక్కున్నట్లయితే దాని మీద ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పుని ఒక బౌల్లోకి తీసేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. మునగాకులోని కాల్షియము, ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకి చాలా మంచిదండి. ఒక కుక్కర్ గిన్నెలోనికి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి మనం కడిగి పెట్టుకున్న మునగాకుని యాడ్ చేసుకోవాలండి. ఒక్క రెండే రెండు నిమిషాల సేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవడం వల్ల మునగాకులో ఉన్న ఆ పసరవాసన అనేది లేకుండా మన పప్పు అనేది చాలా కమ్మని వాసనతో చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత దీనిలోనికి ఒక రెండు చిన్న ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక్క రెండు నిమిషాల సేపు మనం వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి కడిగి పెట్టుకున్న కందిపప్పును కూడా యాడ్ చేసేసుకుని మరొక రెండు నిమిషాల సేపు వేయించుకోండి. ఇవన్నీ చక్కగా వేగడం వల్ల పప్పు అనేది మంచి కమ్మగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేగిపోయింది. ఇప్పుడు మనం దీనిలోనికి వాటర్ని యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మునగాకుని రెగ్యులర్గా డైట్లో చేర్చుకోండి, చాలా మంచిది. దీనిలోకి పావు స్పూను పసుపుని, అర స్పూను కారంని వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి.
ఐదు విజిల్స్ అయిపోయాయండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ మూతను ఓపెన్ చేసుకోవాలి. పప్పు గుత్తుతో కానీ లేదా ఇలాగ చారు గరిటతో కానీ ఈ విధంగా తిప్పుకున్నట్లయితే పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి, మెత్తగా అయిపోయింది. ఈ విధంగా కలిపేసుకోండి ఒకసారి. దీనిలోనికి చింతపండు రసాన్ని వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని దీన్ని ఒక రెండు మూడు నిమిషాల సేపు ఉడకనివ్వాలండి. చింతపండు రసం వేసాం కదా. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల సేపు ఉడికించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని తాలింపు కోసం గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోని ఒక్క స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యితో మనం తాలింపు వేసామంటే పప్పు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. దీనిలోనికి అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు ఎండుమిర్చిని వేసుకోవాలి. పావు స్పూను ఇంగువ వేసుకోవాలండి. దంచుకున్న వెల్లుల్లిపాయని ఒక పది వరకు వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని తాలింపు అంతా మంచిగా వేయించుకోవాలండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దోరగా వేగిన ఈ తాలింపును మనం పక్కన పెట్టి ఉంచుకున్న పప్పులోకి వేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పప్పులోకి వేసేసుకుందాము తాలింపు అనేది. అంతే అండి, ఎంతో సింపుల్గా రుచికరమైన మునగాకు పప్పు అనేది రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ పప్పు రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.